అందరికీ నమస్కారం అండి. రేపే వైకుంఠ ఏకాదశి. దీన్నే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు ముక్కోటి దేవతలు భూలోకానికి వచ్చి విష్ణుమూర్తిని సేవిస్తారని పురాణాల్లో చెప్పబడింది. మనకు 12 ఏకాదశులు ఉన్నాయి. ఈ 12 ఏకాదశులలో వైకుంఠ ఏకాదశికి చాలా ప్రముఖ స్థానం ఉంది. ఈ ఒక్కరోజు గనక ఉపవాసం ఉండి దేవారాధన చేసినట్లయితే 12 ఏకాదశులు ఉపవాసమున్న పుణ్యఫలితం దక్కుతుందని శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ వైకుంఠ ఏకాదశి రోజు నియమాల ప్రకారము దేవుడిని పూజించినట్లయితే సకల అష్టైశ్వర్యాలు లభిస్తాయి. జన్మ జన్మల నుంచి చేసుకున్న పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజు ఏ నియమాలు పాటించాలి, పూజ ఎలా చేయాలి మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముక్కోటి ఏకాదశి రోజు తెల్లవారుజామునే స్త్రీలు నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాపు చల్లి ముగ్గులేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి గడపకు పసుపు కుంకాలు పెట్టి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణం కట్టుకోవాలి. ముక్కోటి ఏకాదశి రోజు స్త్రీలు ఎరుపు రంగు చీరలు కట్టుకొని ముక్కోటి ఏకాదశి రోజు స్త్రీలు ఎరుపు రంగు చీర కట్టుకొని Pujalu చేసినట్లయితే చాలా మంచిది. ఎరుపు రంగు ఐశ్వర్యానికి చిహ్నము. పూజ ప్రారంభించటానికి ముందు ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి పటాన్ని శుభ్రం చేసుకొని గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి చామంతి పూలతో నిండుగా అలంకరించుకోవాలి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామికి తప్పనిసరిగా తులసిమాల సమర్పించాలి. తులసిమాల సమర్పించలేని వారు కనీసం తులసి దళాలైనా సమర్పించాలి. అయితే మనం ఇంట్లో పూజ చేసుకునే తులసి మొక్క నుంచి తులసి ఆకులను కోయకూడదు. అలా కోస్తే అది చాలా పాపంగా చెప్పబడుతుంది. మనము ఇంట్లో పూజ చేసుకోవటానికి తులసి దళాల కోసము వేరే తులసి చెట్టును పెంచుకోవాలి. వెంకటేశ్వర స్వామి పటాన్ని నిండుగా అలంకరించుకొని స్వామివారి పటం ముందు ఒక పిండి దీపం వెలిగించాలి. దీపాలన్నిటిలో కూడా పిండి దీపం చాలా శ్రేష్టమైనది. అందులోనూ వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అంటే చాలా ఇష్టము. ముక్కోటి ఏకాదశి రోజు ఎవరైతే పిండి ప్రమిదలో దీపారాధన చేస్తారో అలాంటి వారికి కోరిన వరాలన్నీ కూడా స్వామి ప్రసాదిస్తారు. కొంచెం బియ్యపిండి తీసుకొని అందులో కొద్దిగా పాలు కలిపి చపాతీ ముద్దలా చేసుకొని ప్రమిదలా చేసుకోవాలి. ఈ పిండి దీపానికి పసుపు కుంకాలు పెట్టి పిండి దీపంలో 7 ఒత్తులు వేసి ఆవు నేతితో దీపారాధన చేయాలి. ఇలా పిండి దీపం వెలిగించిన తర్వాత నమస్కారం చేసుకొని దీపం దగ్గర కొన్ని అక్షింతలు వెయ్యాలి. స్వామివారిని పూజించేటప్పుడు గోవిందనామాలు పఠిస్తే చాలా మంచిది. గోవిందనామాలు చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించాలి. పూజలో నైవేద్యంగా బెల్లం పానకాన్ని సమర్పించాలి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఎండు ఖర్జూరాలు నైవేద్యంగా పెట్టినట్లయితే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి.
పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. బెల్లంతో తయారు చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. పూజ మొత్తం పూర్తయ్యాక దేవుడి దగ్గర ఉన్న అక్షింతలను నెత్తి మీద వేసుకోవాలి. వైకుంఠ ఏకాదశి రోజు ఈ విధంగా పూజ గనక చేసినట్లయితే తప్పనిసరిగా స్వామివారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇలా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఏదైనా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. ముక్కోటి ఏకాదశి రోజున మాత్రమే ఉత్తర ద్వారం నుంచి దేవుడి దర్శనం ఉంటుంది. ఉత్తర ద్వారం నుంచి దేవుడిని దర్శించుకున్న వారికి అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభం చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరికలు వెంటనే నెరవేరుతాయి. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి రోజు ముక్కోటి దేవతలందరూ రావి చెట్టులో కొలువై ఉంటారు. అందువలన ఈ ముక్కోటి ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకున్న, రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసిన, రావి చెట్టు యొక్క నీడ మన మీద పడినా చాలు జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి జాతకంలో విపరీతమైన అదృష్టం కలుగుతుంది. అందువలన ముక్కోటి ఏకాదశి రోజు తప్పనిసరిగా రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకోండి. వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఈ రోజు ఉపవాసం ఉన్న వారికి అష్టదరిద్రాలు తొలగిపోతాయని పురాణాల్లో చెప్పబడింది. ఉపవాసం ఉండలేని వారు ఆహారములో చింతపండు, ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. డబ్బు సమస్యలతో బాధపడేవారు ముక్కోటి ఏకాదశి రోజు తులసి మొక్కకు కొన్ని పాలు పోసి తులసి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణాలు చేసినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ముక్కోటి ఏకాదశి రోజు సాయంత్రం సమయంలో ఇంటి ప్రధాన ద్వారానికి ఇరువైపులా ఆవు నేతితో దీపాలు వెలిగించాలి. ఇలా ఎవరైతే దీపాలు వెలిగిస్తారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజు ఖచ్చితంగా మర్చిపోకుండా సాయంత్ర సమయంలో దీపాలు వెలిగించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అందువలన ఈ ఏకాదశి రోజు గోవుకి ఏదైనా ఆహారం తినిపించాలి. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో పాటు రాజయోగం కూడా కలుగుతుంది. గోమాత యొక్క తోక నిమిరితే చాలు జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ముక్కోటి ఏకాదశి రోజు పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఇంట్లో ఉన్న స్త్రీలు కంటతడి పెట్టకూడదు. ముక్కోటి ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం తినకూడదు. ఆహారములో ఉల్లి వెల్లుల్లి తినకూడదు. ఇంట్లో ఉన్న స్త్రీలు కంటతడి పెట్టకూడదు. వైకుంఠ ఏకాదశి రోజు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నవారు మర్నాడు పొద్దున్నే లేచి దేవుడికి పూజ చేసుకుని ఏదైనా ఆహారాన్ని, ముఖ్యంగా బెల్లంతో తయారు చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత తాము భుజించాలి. ఇలా గనక వైకుంఠ ఏకాదశి రోజు ఈ నియమాలన్నీ పాటించి పూజ గనక చేసుకున్నట్లయితే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.